Hello friends, I'm Doctor Abdul Karim, history faculty at RC Reddy IAS Study Circle, Hyderabad. So Telugu రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులకు బహుశా నా పరిచయం అక్కర్లేదనుకుంటాను. గత 2-3 దశాబ్దాలుగా పోటీ పరీక్షలకు గాను నేను హిస్టరీని RC Reddy IAS study సర్కిల్లో బోధిస్తున్నాను. సివిల్ సర్వీసెస్తో పాటుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలు గ్రూప్ 1, గ్రూప్ 2 వీటికి బోధన అనేటువంటిది గత 27-28 ఏళ్లుగా నేను చేస్తున్నాను. వీటితో పాటుగా పోటీ పరీక్షల కోసం అనేక పుస్తకాలు కూడా నేను రాయడం జరిగింది. తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఇండియన్ హిస్టరీ కానివ్వండి, తెలంగాణ హిస్టరీ కానివ్వండి, అదే రకంగా ఆంధ్ర హిస్టరీ కానివ్వండి. సో ఇది నాకు సంబంధించినటువంటి ఒక చిన్న ఇంట్రొడక్షన్. అండ్ నేను ఇప్పుడు ఒక యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. మీకు తెలుసు, ఈ పోటీ ప్రపంచంలో ఈ సోషల్ మీడియా అనేటువంటిది ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అనేటువంటిది. సో ఎలాగో క్లాసెస్లో చాలామంది విద్యార్థులను మేము అడ్రస్ చేస్తున్నాము. సో క్లాస్లో లేని విద్యార్థులను కూడా రీచ్ కావాలి అనే ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడం జరిగింది. సో యూట్యూబ్ ఛానల్లో హిస్టరీకి సంబంధించి, పోటీ పరీక్షలకు సంబంధించి, హిస్టరీ కంటెంట్కు సంబంధించినటువంటి వీడియోస్ రెగ్యులర్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు సమకాలీన పరిస్థితుల్లో ఏ సంఘటనలు అయితే జరుగుతున్నాయో వాటికి సంబంధించి చారిత్రక నేపథ్యంలో వాటిని విశ్లేషించడం. ముఖ్యంగా నేను ఇచ్చేటువంటి కంటెంట్ ఈ పోటీ పరీక్షలు రాసే వాళ్లకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ వీడియోస్ను నేను తెలుగు మీడియంలోను, సేమ్ వీడియోను ఇంగ్లీష్ మీడియంలోను రెండిట్లో కూడా చేయడం జరుగుతుంది. సో ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది బేసిక్గా సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు, తెలుగు మీడియం అనేటువంటిది రాష్ట్ర విద్యార్థుల కోసము. ఈ రెండు వేరువేరుగా చేసి యూట్యూబ్ ఛానల్లో వెళ్ళడం జరుగుతుంది.
తెలుగు మీడియంకు సంబంధించినటువంటి వీడియోలన్నీ RC EXAMS మీకు తెలుసు, ఈ యాప్లో ఎప్పటి నుంచో గ్రూప్ 1 గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ చాలా ఉన్నాయి. ఆ యాప్లో అంటే ఆ యూట్యూబ్ ఛానల్లో మీరు తెలుగు మీడియం అన్నీ చూడొచ్చు. ఇంగ్లీష్ మీడియం అనేటువంటిది ఇంకొక డిఫరెంట్ ఛానల్లో వెళ్ళడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియము అది మ్యాక్ అకాడమీ అనే ఛానల్తో, అది సివిల్ సర్వీస్కు సంబంధించినటువంటిది, అక్కడ కంప్లీట్గా ఇంగ్లీష్లో ఉండడం జరుగుతుంది. అంటే ఇంగ్లీష్లో ప్యూర్గా ఇంగ్లీష్లో చేయడంలో ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా ఈ వీడియోస్ను తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో. సో ఎవరైతే మీరు ఇంగ్లీష్లో చూడాలనుకుంటున్నారో ఈ వీడియోస్ను, సేమ్ వీడియోస్ను మీరు మ్యాక్ అకాడమీ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో సేమ్ వీడియో సైమల్టేనియస్గా పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ఈ రోజు నుంచి చరిత్రకు సంబంధించి కరెంట్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్, సబ్జెక్ట్ అనేటువంటిది ఫైన్, మనకు క్లాసెస్లో కానీ పుస్తకాల్లో కానీ సబ్జెక్ట్కు సంబంధించిన సమాచారం ఉంటుంది. ఈ వీడియోస్లో కరెంట్ రిలేటెడ్గా ఉన్నటువంటి అంశాలు తీసుకొని దాని చారిత్రక నేపథ్యాన్ని ఇవ్వడము. ఈరోజు నేను తీసుకోబోతున్నటువంటి టాపిక్ ఇక్కడ బోర్డు మీద ఇక్కడ మీరు చూస్తే journey of the Kohinoor diamond from Kollur to Buckingham. Kollur to Buckingham. Kollur అనేటువంటిది ఈ కోహినూర్ డైమండ్ మనకు దొరికిన ప్రాంతము. ఇంతకుముందు పాత గుంటూరు జిల్లా, ఈనాడు పల్నాడు ప్రాంతంలో, పల్నాడు జిల్లాలో వస్తుంది కొల్లూరు అనే గ్రామము. ఇక్కడ ఈ వజ్రము తన జర్నీని ప్రారంభించింది. ప్రస్తుతం ఇది ఇంగ్లాండ్లో ఉన్నటువంటి బకింగ్హామ్. సో ఇండియా నుంచి ఈ బకింగ్హామ్ ప్యాలెస్కు ఎలా వెళ్ళింది, కోహినూర్ చేసినటువంటి జర్నీ అంటే సే ఇక్కడ ఈ ప్రాంతంలో మనకు ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు ప్రాంతము, పల్నాడు ప్రాంతం వస్తుంది. సో ఇక్కడ నుంచి ఈ బకింగ్హామ్ అనేటువంటిది. బకింగ్హామ్ చాలామందికి మీకు తెలిసే ఉంటుంది. బ్రిటిష్ రాణి గారు, బ్రిటిష్ రాణి యొక్క లేదా రాజు యొక్క అధికార నివాసము లండన్ నగరంలో థేమ్స్ నది ఒడ్డున మనకు వెస్ట్ మిన్స్టర్ టౌన్ అంటాము. సిటీ వెస్ట్ మిన్స్టర్ అంటే లండన్లో ఒక పార్ట్, అది థేమ్స్ నది పైన ఉంటుంది వెస్ట్ మిన్స్టర్. ఏంటి వెస్ట్ మిన్స్టర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? వెస్ట్ మిన్స్టర్ అంటే ఇక్కడ ఈ బకింగ్హామ్ ప్యాలెస్ ఉంటుంది, పార్లమెంట్ ఉంటుంది, అనేక ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి. ఆ ప్రాంతాన్ని సిటీ ఆఫ్ వెస్ట్ మిన్స్టర్ అంటాము. సో అందులో మనకు బకింగ్హామ్ ప్యాలెస్ రాణిగారి ప్యాలెస్ అది. సో భారతదేశంలోని కొల్లూరు నుంచి ఈ వజ్రము బకింగ్హామ్ ప్యాలెస్కు ఎలా చేరింది, దాని జర్నీ ఏంటి అనేటువంటిది ఈరోజు. సో ఈరోజు ఈ టాపిక్ తీసుకోవడంలో ఉద్దేశం ఏంటంటే, గత 2 రోజులుగా ఇంగ్లాండ్కు చెందినటువంటి ఒక మంత్రి, మహిళా మంత్రి, ఈవిడ భారత సంతతికి చెందినటువంటి మహిళా మంత్రి, ఆవిడ భారతదేశ సందర్శన కోసం రావడం జరిగింది. క్రీడల శాఖ మంత్రి, సాంస్కృతిక శాఖ మంత్రి. మీకు తెలుసు ఈరోజు ఇంగ్లాండ్లో మనకు లేబర్ పార్టీ ఉంటుంది. ఈ లేబర్ పార్టీకి సంబంధించినటువంటి ఈ మహిళ బ్రిటిష్ లీసా నంది వాళ్ళ నాన్నగారు బెంగాల్కు చెందినటువంటి ఒక హిందువు, ఇంగ్లాండ్లో స్థిరపడి అక్కడ ఇంగ్లీష్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ అమ్మాయి ఈ లీసా నంది. సో ఈమె గురించి మీరు పత్రికల్లో ఈరోజు చూసి ఉంటారు. ఎందుకు ఈరోజు కోహినూర్ డైమండ్ టాపిక్ ఎందుకు తీసుకున్నానంటే, ఈ సందర్భంలో కొంతమంది జర్నలిస్టులు లీసా నందికి, ఆమె సాంస్కృతిక క్రీడల శాఖ మంత్రి, ఆమెకు అడిగిన ప్రశ్న, మీరు మా దేశం నుంచి తీసుకెళ్ళినటువంటి కోహినూర్ వజ్రాన్ని తిరిగి ఇస్తారా? సరే, ఆమె ఖచ్చితంగా ఆన్సర్ ఇవ్వలేదు, దాన్ని దాటవేసింది. సో ఈ కంటెక్స్ట్లో ఈ కోహినూర్ వజ్రం గురించి స్టూడెంట్స్కు ఇవ్వాలి అనేటువంటిది. సో ఇక్కడ నుంచి ఈ వీడియోస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక రెగ్యులర్గా ఆ కరెంట్ రిలేటెడ్ ఉన్నటువంటి వాటికి చారిత్రక నేపథ్యంలో ఇస్తూ విద్యార్థులకు పోటీ పరీక్షలకు, విద్యార్థులు ఎవరైతే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నారో వాళ్లకు సహాయం చేయడమే వీటి యొక్క ఉద్దేశం. సో మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, ఇలాంటి వీడియోస్ ఇక రెగ్యులర్గా యూట్యూబ్ ఛానల్లో రాబోతున్నాయి కాబట్టి మీరు సబ్స్క్రైబ్ బటన్ నొత్తి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వెంటనే నేను వీడియో ఎప్పుడైతే పోస్ట్ చేస్తానో మీకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ఇది ఫస్ట్ వీడియో, ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. సో let us discuss ఎక్కడ నుంచి కొల్లూరు నుంచి బకింగ్హామ్ ప్యాలెస్ వరకు ఈ వజ్రము ఎలా ట్రావెల్ చేసింది అనేటువంటిది. మీకు తెలుసు, అత్యంత ఖరీదైనటువంటి, అసలు ధర నిర్ణయించలేనటువంటిది, దాదాపుగా అప్రాక్సిమేట్లీ 105 క్యారెట్లు. సో ఒక వజ్రం యొక్క క్వాలిటీ కానీ బరువు కానీ క్యారెట్లలో తీసుకోవడం జరుగుతుంది. ఇది దాదాపుగా 105 క్యారెట్ల బరువు కలిగినటువంటి ఒక సింగిల్ స్టోన్. ఇది ప్రపంచంలో కల్లా చాలా ప్రపంచంలోని అతి ముఖ్యమైనటువంటి వజ్రాల్లో ఒకటిగా చెప్పుకోవడం జరిగింది కోహినూర్. నూర్ అంటే వెలుగు అనే అర్థం వస్తుంది, లైట్ అనే అర్థం వస్తుంది. కో అంటే పర్వతము, పర్వతము, మౌంటైన్ ఆఫ్ లైట్, వెలుగు, ఒక వెలుగు యొక్క కొండ అనేటువంటి మీనింగ్ వస్తుంది. వెలుగు కొండ కోహినూర్ అనేటువంటి ఈ వజ్రము. సరే, దీని జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే నేను చెప్పాను ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో కొల్లూరు, ఈ ప్రాంతం ఎగ్జాక్ట్గా మనకు తెలంగాణకు మీరు మిర్యాలగూడ దాటి, నల్గొండ జిల్లాలో మిర్యాలగూడ దాటి మీరు పల్నాడులో అడుగు పెడితే ఈ కొల్లూరు అనేటువంటిది పల్నాడులో మనకు కనిపించేటువంటిది. ఈ పల్నాడు సంబంధించినటువంటి కొల్లూరు గనుల్లో డైమండ్ మైన్స్ ఇక్కడ చాలా సుప్రసిద్ధంగా ఉండేవి. ఈ కోహినూర్ దొరికిందని మనకు ఒక ఫ్రాన్స్ నుంచి వచ్చినటువంటి టావెర్నియర్ అనేటువంటి ఒక విదేశీయుడు ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. టావెర్నియర్. ఇప్పుడు నేను ఇచ్చేటువంటి సమాచారము మీకు ఆబ్జెక్టివ్ అండ్ డిస్క్రిప్టివ్ పరీక్షలకు ఇది బిగినింగ్. ఇక్కడ నుంచి మనకు రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ రావడం జరుగుతుంది. టావెర్నియర్. ఈ టావెర్నియర్ ఫ్రాన్స్ నుంచి వచ్చిన వజ్రాల వ్యాపారి. ఇతను వజ్రాలు అమ్మేటువంటి వ్యాపారి. వ్యాపారం కోసం ఇతను భారతదేశానికి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా 6 సార్లు సందర్శించాడు. తన ప్రయాణ అనుభవాలన్నీ తన పుస్తకంలో రాసుకున్నాడు. దీని పేరు 6 ఓయేజెస్. ఓయేజ్ అంటే ఏంటి? ఈ సముద్ర ప్రయాణాలను మనం ఓయేజ్ అంటుంటాం అన్నమాట. 6 సార్లు ఇతను భారతదేశానికి వచ్చాడు కాబట్టి ఈయన రాసినటువంటి పుస్తకము 6 ఓయేజెస్ అనే పుస్తకం రాశాడు ఈయన. ఈ ప్రయాణాలన్నీ కూడా మొఘల్ చక్రవర్తులు పాలించే కాలంలో, షాజహాన్ కాలంలో వచ్చాడు ఇతను, తర్వాత ఔరంగజేబ్ కాలంలో కూడా వచ్చాడు. మరి భారతదేశానికి వజ్రాల వ్యాపారం కోసం వచ్చినటువంటి ఈ వ్యక్తి గోల్కొండకు రాకుండా వెళ్ళడం అనేది అసాధ్యము. ఇప్పటి నుంచి కాదండి, ఎప్పటి నుంచో కాకతీయులు లేదా అంతకు ముందు నుంచి కాకతీయుల కాలంలో కూడా వజ్రాల వ్యాపారం బ్రహ్మాండంగా కొనసాగుతుంది. ముఖ్యంగా పల్నాడు ప్రాంతము, రాయలసీమ ప్రాంతము వజ్రాలకు చాలా కేంద్రంగా ఉండేది మధ్యయుగంలో. ఇప్పటికి కూడా ఈ రోజు కూడా మీరు కర్నూలు జిల్లా, అనంతపూర్ జిల్లా ప్రాంతంలో వెళ్తే ఆంధ్రప్రదేశ్లో వజ్రాల వేట ఇప్పటికి కూడా అక్కడ వజ్రాలు ఈ రోజు కూడా అక్కడ మనకు డైమండ్ మైనింగ్ కాకపోతే అన్ఆర్గనైజ్డ్గా కొనసాగుతుంది పల్నాడు ప్రాంతంలో కూడా. సో ఇక్కడ మనకు డైమండ్ మైనింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ మార్కెట్ అంతా కూడా ఈ రాయలసీమ కానివ్వండి, పల్నాడులో వచ్చే డైమండ్స్ అన్నిటికీ మార్కెట్ ఏంటంటే గోల్కొండ అండి. కాబట్టి గోల్కొండ ఆనాడు వజ్రాల వ్యాపారానికి కేంద్రంగా ఉండడము, ఒక వజ్రాల వ్యాపారి భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చి గోల్కొండ వెళ్ళకుండా రాకుండా ఉండడం అనేది అసాధ్యం. కాబట్టి ఈయన గారు గోల్కొండలో చాలా చాలా సమయం అక్కడ కేటాయించడం అంటే అక్కడ స్పెండ్ చేయడం జరిగింది ఇతను. ఇక్కడ నుంచి ఈయన ఒక బ్లూ డైమండ్ కూడా కొనుక్కొని సేమ్ కొల్లూరులో ఈయన గారు చెప్తున్నారండి తన పుస్తకంలో, ఈ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కోహినూర్ కొల్లూరులో దొరికిందని ఆయన చాలా చక్కగా కరెక్ట్గా సమాచారం ఇచ్చాడు. మనకి ఇంతకుముందు యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్లో కూడా ఈ ప్రశ్న అడిగారు. ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ మనకు ప్రిలిమ్స్లో అడిగారు. కొల్లూరులో ఈ డైమండ్ మైనింగ్ గురించి ఎవరు చెప్పారంటే టావెర్నియర్ అండి. అంతేకాకుండా అదే కొల్లూరు గనుల్లో దొరికినటువంటి బ్లూ డైమండ్, ఇది కూడా చాలా సుప్రసిద్ధమైనటువంటి ఖరీదైనటువంటి బ్లూ డైమండ్.
దీన్నే హోప్ డైమండ్ అని కూడా పిలుస్తారండి. ఇది ఈయన గారు ఈ హోప్ డైమండ్ లేదా బ్లూ డైమండ్ ఈయన గారు కొల్లూరు గనుల నుంచి వచ్చినటువంటిది. దీన్ని కొని ఫ్రాన్స్కు తీసుకెళ్ళి ఆనాటి ఫ్రెంచ్ చక్రవర్తి, ఫ్రాన్స్ను పాలించేటువంటి చక్రవర్తి లూయి 14కు, 14వ లూయి ఫ్రాన్స్ను పాలించే చక్రవర్తి, అతనికి అమ్మి బాగా లాభాలు గడించాడండి. ఆ చేతులు ఈ చేతులు మారి ప్రజెంట్ ఈ హోప్ డైమండ్ ఇప్పుడు ప్రస్తుతము అమెరికాలోని వాషింగ్టన్లో ఒక మ్యూజియంలో ఉంది. ఓకే, ఇప్పుడు మన డిస్కషన్ హోప్ డైమండ్ గురించి కాదు, మన డిస్కషన్ కోహినూర్ గురించి. సో కొల్లూరు గనుల్లో ఈ డైమండ్ మనకు దొరకడము, మనకు తెలిసినంత వరకు దీని మొట్టమొదటి యజమాని మీర్ మహమ్మద్ అర్ధిస్తాని. మీర్ మహమ్మద్ అర్ధిస్తాని ఈయన గారు కుతుబ్ షాహీలు, ఆ టైంలో గోల్కొండను కుతుబ్ షాహీలు పాలిస్తున్నారండి. వాళ్ళ కాలంలో ఇతను మీర్ జుమ్లాగా పనిచేస్తున్నాడు. మీర్ జుమ్లా అంటే ఆర్థిక మంత్రి అండి, ఫైనాన్స్ మినిస్టర్ అతను. అబ్దుల్లా కుతుబ్ షా పాలించేటప్పుడు ఇతను ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నాడు. ఇతను ఉద్యోగం చేస్తూ వజ్రాల వ్యాపారం కూడా చేసేవాడు ఇతను. ఓకే, ఈయన పేర్లు ఇక్కడ మీరు సయ్యద్ అనే పదాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీర్ మహమ్మద్ సయ్యద్ అర్ధిస్తాని. ఈయన గారు ఆర్థిక శాఖ మంత్రి, వజ్రాల వ్యాపారి. ఈ వజ్రాన్ని కొనుక్కున్నాడు. కొంతకాలం తర్వాత ఈయన గోల్కొండ వదిలేసి మొఘల్ సామ్రాజ్యానికి వెళ్ళి షాజహాన్ కొలువులో ఒక ఉన్నతాధికారిగా చేరడం జరిగింది. సో ఆ ఉద్యోగంలో షాజహాన్ కొలువులో, మొఘల్ కొలువులో చేరే సమయంలో ఈయన గారు ఆ షాజహాన్ చక్రవర్తికి ఈ విలువైనటువంటి వజ్రాన్ని కానుకగా ఇవ్వడము. సో ఈ మహమ్మద్ సయ్యద్ అర్ధిస్తాని ఎవరైతే ఉన్నారో అతని నుంచి ఈ వజ్రము షాజహాన్ అంటే అది మొఘల్స్ యొక్క వశం కావడము. సో మొఘల్ దగ్గర అది చాలా కాలము ఆ వజ్రం వాళ్ళ దగ్గర ఉండడం జరిగింది. ఈ మీర్ జుమ్లానే ఔరంగజేబ్ బెంగాల్కు గవర్నర్గా కూడా నియమించాడు. ఈయన చాలా పెద్ద పెద్ద పదవుల్లో పనిచేశాడు మొఘల్ ఆస్థానంలో. అంటే ఇక్కడ కుతుబ్ షాహీలతో గొడవపడి ఈ రాజ్యాన్ని వదిలేసి మొఘల్స్ దగ్గర చేరి పెద్ద పెద్ద ఉన్నతమైనటువంటి పదవులు ఔరంగజేబ్ కాలంలో బెంగాల్ గవర్నర్గా పనిచేశాడు. మొఘల్స్ కోసం అనేక యుద్ధాలు చేశాడు ఇతను. ఈ గిఫ్ట్గా ఈ డైమండ్ను ఇవ్వడం జరిగింది. ఫైన్, కొన్ని తరాలు మొఘల్స్ దగ్గరే ఈ వజ్రం అనేటువంటిది ఉండడం జరిగింది. ఇంకా ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత బలహీనమైన వారసులు అధికారానికి వచ్చారు. చాలా బలహీనమైన వారసులు. అందులో ఒక బలహీనమైనటువంటి వారసుడు మహమ్మద్ షా రంగీలా.
మహమ్మద్ షా రంగీలా, యాక్చువల్లీ అతని పేరు మహమ్మద్ షా అండి. రంగీలా అంటే విలాస అంటే విలాస జీవితానికి అలవాటు పడిన వ్యక్తి. మగువ, మత్తు మగువకు బానిసై పరిపాలనను గాలికి వదిలేసి రంగీలాగా, రంగీలా అంటే విలాస పురుషుడు అని అందరు అతన్ని రంగీలా అని పిలిచేవారు. ఈయన గారు అప్పటికే మొఘల్ సామ్రాజ్యం బలహీనపడింది. ఈయన గారు పాలించేటప్పుడు 1739లో నాదిర్ షా ఇరాన్ చక్రవర్తి అండి. నాదిర్ షా అనేవాడు ఇరాన్ను పాలిస్తున్నాడు. ఇతను 1739లో భారతదేశంపై దండెత్తి వచ్చాడండి. ఇతను 1739 మహమ్మద్ షా రంగీలాను ఓడించాడు ఒక యుద్ధంలో. మొత్తము ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలను దోచుకొని వెళ్ళిపోయాడు. సరే, దాదాపుగా 70 కోట్ల సంపద దోచుకొని వెళ్ళాడు ఇతను. నాదిర్ షా చాలా బలమైన చక్రవర్తి, ఇరాన్ చక్రవర్తిలో చాలా గొప్పవాడండి ఇతను. నెమలి సింహాసనము, కోహినూర్ డైమండ్ కూడా తీసుకెళ్ళిపోయాడు. సో ఇక్కడ మొఘల్స్ నుంచి ఫైనల్గా ఇది అంటే తర్వాత నాదిర్ షాకు, ఇరాన్ చక్రవర్తి అయినటువంటి నాదిర్ షాకు చేరింది ఇది. 1747లో ఇతన్ని హత్య చేశారండి ఇరాన్లో. సరే, ఆ రాజకీయాలు మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. నాదిర్ షా చాలా గొప్ప చక్రవర్తి, ఇరాన్లో హత్య చేయబడము. ఈ అవకాశాన్ని తీసుకొని అతని దగ్గర పనిచేస్తున్న ఒక సేనాపతి, ఒక పవర్ఫుల్ ఆఫీసర్ అహ్మద్ షా అబ్దాలి. సో ఈ అహ్మద్ షా అబ్దాలి సేమ్ 1747లోనే ఆ వజ్రాన్ని కైవసం చేసుకొని ఆఫ్ఘనిస్తాన్లో వెళ్ళి ఒక స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించాడు. ఆఫ్ఘనిస్తాన్ చక్రవర్తి అండి ఇతను. ఆఫ్ఘనిస్తాన్, దీన్నే మనము దుర్రానీ డైనాసిటీ అంటాం. ఆఫ్ఘనిస్తాన్ను పాలించినటువంటిది చాలా పవర్ఫుల్ వ్యక్తి అండి అహ్మద్ షా అబ్దాలి. మీరు కనుక ఆఫ్ఘనిస్తాన్ చరిత్ర చూస్తే ఇతని గొప్పతనం ఏంటి అని తెలుస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ పాలించిన రాజవంశాల్లో దుర్రానీ డైనాసిటీ, మనకు మొఘల్స్ ఎలాగనో ఆఫ్ఘనిస్తాన్లో దుర్రానీ డైనాసిటీ, ఆ దుర్రానీ డైనాసిటీ ఫౌండర్ అహ్మద్ షా అబ్దాలి. ఇతన్ని మనము ఆధునిక ఆఫ్ఘనిస్తాన్ నిర్మాత పితామహుడు అంటాము. He's considered to be the father of Afghanistan, modern Afghanistan, father of modern Afghanistan ఇతను. సరే, అతని గురించి మనం చర్చించడం కాదు. ఇక్కడ నుంచి ఈ వజ్రం అనేటువంటిది ఆఫ్ఘనిస్తాన్కు వెళ్ళింది. ఎన్ని చేతులు మారింది, నేను జర్నీ, కోహినూర్ జర్నీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తర్వాత అహ్మద్ షా అబ్దాలి వారసులు ఒకరి తర్వాత ఒకరు పరిపాలించారు. అహ్మద్ షా అబ్దాలి తర్వాత అతని వారసులు అంటే ఇమ్మీడియట్ వారసులు కాదు, తర్వాత కొన్ని తరాల వాళ్ళు షా సుజా, ఈ వంశానికి చెందినటువంటి షా సుజా, ఇతని సోదరుడు దోస్త్ మహమ్మద్, వీళ్ళిద్దరూ అధికారం కోసము కొట్టుకోవడము, వారసత్వ యుద్ధం జరిగింది. సో ఈ వారసత్వ యుద్ధంలో దోస్త్ మహమ్మద్ విజయాన్ని సాధించాడు, అధికారాన్ని లాక్కున్నాడు. అధికారాన్ని లాక్కుని తన సోదరుని చంపే ప్రయత్నం చేశాడు. అప్పుడు షా సుజా ఆఫ్ఘనిస్తాన్ వదిలేసి భారతదేశానికి పారిపోయి వచ్చాడండి. ఇతను భారతదేశానికి పారిపోయి వచ్చేటప్పుడు తన పూర్వీకుల యొక్క అద్భుతమైన సంపద కోహినూర్ డైమండ్ను తీసుకొని మళ్ళీ భారతదేశానికి రావడము, అంటే ఈ వజ్రము ఆ చేతులు ఈ చేతులు మారి మళ్ళీ భారతదేశానికి రావడము, పంజాబ్ను పాలించేటువంటి మహారాజా రంజిత్ సింగ్ దగ్గరికి ఇతను రావడం. మహారాజా రంజిత్ సింగ్ పంజాబ్ హిస్టరీలో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తి ఈ రంజిత్ సింగ్. సో ఈ మహారాజా రంజిత్ సింగ్ దగ్గరకు వచ్చి ఆశ్రయాన్ని పొంది ఈ డైమండ్ను అతనికి కానుకగా ఇవ్వడము. సో ఆ చేతులు ఈ చేతులు మారి మళ్ళీ తిరిగి ఈ వజ్రము భారతదేశానికి రావడం. సో సిక్కుల వశం కావడము, సిక్కు చక్రవర్తి దగ్గరికి ఈ వజ్రం రావడం జరిగింది. 1849లో బ్రిటిష్ వాళ్ళు మహారాజా రంజిత్ సింగ్ తర్వాత ఆయన కుమారుడు దులీప్ సింగ్ పాలించేవాడు. ఇతన్ని ఓడించి, దులీప్ సింగ్ను ఓడించి పంజాబ్ను ఆక్రమించుకున్నారండి. సో దులీప్ సింగ్, ఇతని రాజమాత రాణి జిందన్, వీళ్ళిద్దరిని లండన్కు పెన్షనర్లుగా పంపించేయడము. వాళ్ళ రాజ్యాన్ని లాక్కుని 1849లో మహారాజా రంజిత్ సింగ్ కుమారుడైనటువంటి దులీప్ సింగ్, అతని భార్య రాణి జిందాన్, ఈ తల్లి కొడుకులను లండన్కు పంపించడము. శాశ్వతంగా వాళ్ళు అక్కడే స్థిరపడ్డారు, వాళ్ళ రాజభరణము తీసుకుంటూ. ఆ సందర్భంలో 1849లోనే వీళ్ళు వెస్ట్ మినిస్టర్లో ఉన్నటువంటి, ఇందాక నేను చెప్పాను లండన్లో బకింగ్హామ్ ప్యాలెస్కు వెళ్ళి ఆనాటి రాణి విక్టోరియా, క్వీన్ విక్టోరియాను కలిసి ఈ వజ్రాన్ని వాళ్లకు బహుకరించడం, ఆమెకు బహుకరించడము, క్వీన్ విక్టోరియాకు ఇవ్వడం. సో వీళ్ళే స్వయంగా వెళ్ళి బకింగ్హామ్ ప్యాలెస్కి వెళ్ళి రాణిగారికి ఈ అద్భుతమైనటువంటి వెలకట్టలేనటువంటి గొప్ప వజ్రాన్ని ఇవ్వడం జరిగింది. సో ఈ రకంగా కొల్లూరు నుంచి జర్నీ ప్రారంభించినటువంటి డైమండ్ కొల్లూరు గనుల నుంచి ఫైనల్గా బకింగ్హామ్ ప్యాలెస్లో ఈరోజు కూడా ఈ వజ్రము బ్రిటిష్ రాణిగారి కిరీటంలో భాగంగా ఉంటుంది బకింగ్హామ్ ప్యాలెస్లో. హ్యూజ్ జర్నీ ఒకసారి మనం చూస్తే మీర్ మహమ్మద్ సయ్యద్ అర్దిస్తానీ గోల్కొండ మొట్టమొదటి ఓనర్. అక్కడ నుంచి మొఘల్స్ దగ్గరకు వచ్చింది. మొఘల్స్ నుంచి ఇరాన్, నాదిర్ షా ఇరాన్కు వెళ్ళింది. అక్కడ నుంచి అహ్మద్ షా అబ్దాలి ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళింది. అక్కడ నుంచి మహారాజా రంజిత్ సింగ్ పంజాబ్కి వచ్చింది. అక్కడ నుంచి లండన్కి వెళ్ళింది.
ఇప్పుడు ఇక్కడ డిబేట్ ఏంటంటే, చాలామంది మాట్లాడుతుంటారు, మా సంపద మాకు ఇచ్చేయండి, ఈ వజ్రము భారతదేశానికి రావాలి, మా వజ్రాన్ని మాకు ఇవ్వండి అనేటువంటిది ఇక్కడ జరుగుతున్నటువంటి డిమాండ్ అండి. 2017లో కొంతమంది సుప్రీంకోర్టుకి వెళ్ళి ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యము, పిల్ అంటాము, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా వేశారండి సుప్రీంకోర్టులో. ఏమని వేశారు? ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఏంటంటే, మీరు కేంద్ర ప్రభుత్వానికి డైరెక్షన్స్ ఇవ్వండి, ఈ వజ్రాన్ని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నాలు చేపట్టమని. సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చింది, మీరు ఏ రకమైన చర్యలు తీసుకున్నారో మాకు చెప్పండి, ఈ వజ్రాన్ని వెనక్కి తేవడంలో ఏం చర్యలు తీసుకున్నారు మీరు? నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు. సో ప్రభుత్వం చాలా క్లియర్గా తన స్టాండ్ను సుప్రీంకోర్టుకు ఒక అఫిడవిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఏమంటుందంటే, సారీ, కేంద్ర ప్రభుత్వం ఏమంటుందంటే, మేము ఏ రకమైన ప్రయత్నాలు చేయలేదు వాటిని వెనక్కి తీసుకురావడానికి, భవిష్యత్తులో కూడా మేము చెయ్యము. కారణం ఏంటంటే, ఆ వజ్రాన్ని వెనక్కి ఇవ్వమని చెప్పే నైతిక హక్కు మాకు లేదు. ఎందుకంటే ఈ వజ్రాన్ని ఆంగ్లేయులు దోచుకొని తీసుకెళ్ళలేదు, ఇక్కడ నుంచి అది సంపదను వాళ్ళు దోచుకోలేదు, తీసుకెళ్ళలేదు. మన రాజులే స్వయంగా వెళ్ళి బకింగ్హామ్ ప్యాలెస్లో వెళ్ళి రాణిగారికి అది కానుకగా ఇస్తే, ఇప్పుడు మన కానుకగా ఇచ్చిన దాన్ని వెనక్కి ఇవ్వమని అడగడము భావ్యం కాదు. అది మోరల్ రైట్ లేదు అసలు, మోరల్ మొరాలిటీ అనేటువంటిది అది ఒప్పుకోదు. కాబట్టి ఆ కోహినూర్ అనేటువంటిది ఇక్కడితో ఆపేయండి, మేము ఏం ప్రయత్నాలు చేయలేదు, భవిష్యత్తులో కూడా మేము చేయలేదు. కాబట్టి ఈ డిబేట్లు ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. Then Supreme Court dismiss the PIL, say no. కాబట్టి మళ్ళీ మనము వజ్రం వెనక్కి రావాలి అనేటువంటి డిమాండ్ తీసుకోకూడదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈరోజు ఆ బ్రిటిష్ మంత్రి ఎవరైతే ఉందో ఆవిడ ఈ కోహినూరు పైన తన అభిప్రాయాలు, సరే ఆమె అటు తిరిగి ఇటు తిరిగి మీరు ఇస్తున్నారా లేదా అనే విషయం మాత్రం చెప్పలేదన్నమాట. మన దగ్గర మన రెండు దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాలు బలపడాలి, ఆ ఉమ్మడి సాంస్కృతిక సంపదను మనందరం కూడా ఆనందించాలి, వాటిని ఇవేవో చెప్పుకుంటూ ఇస్తాము అనే మాటను కూడా చెప్పలేదు, వాళ్ళు ఇవ్వరు కూడా. అదండి ఈనాటి ఈ టాపిక్ మనకు. సో ఇలాంటి వీడియోస్ కరెంట్ రిలేటెడ్, చరిత్రను కరెంట్ రిలేటెడ్గా చేస్తూ మీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి కంటెంట్ కూడా ఇవ్వాలి. సో ఈ వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడాలంటే మీరు చేయాల్సినటువంటిది, ఇప్పుడు మీరు వీడియో ఏదైతే ఛానల్లో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ దాన్ని చేయండి. మీకు నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు వెంటనే అక్కడ మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీరు రెగ్యులర్గా ఈ వీడియోస్ను చూడొచ్చు. Thank you.